తొమ్మిది నెలలుగా అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ రాక కోసం యావత్ ప్రపంచం ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. వ్యోమగాములు క్షేమంగా భూమి మీదకు తిరిగి రావాలంటూ ప్రజలు కోరుతున్నారు. స్వాగతం సునీత అంటూ కర్నూలు మాంటిస్సోరి విద్యార్థులు ప్లకార్డులు చేపట్టి కలెక్టరేట్ వరకు ప్రదర్శన చేపట్టారు. పుడమి మీదకు వచ్చిన తర్వాత సునీత, విల్మోర్కు ఎలాంటి అనారోగ్య సమస్యలు దరిచేరకుండా ఉండాలని ప్రార్థించారు.
మనందరికీ తెలిసిన విషయమే, సునీతా విలియమ్స్ మరియు బచ్ విల్మోర్ ముందు సంవత్సరం జూన్ ఐదవ తేదీన అంతరిక్షంలోకి వెళ్ళడం జరిగింది. వారు ఒక వారం లోపల తిరిగి రావాల్సి ఉన్నింది, కానీ వారు కొన్ని కారణాల వలన వారు తిరిగి రాలేకపోయారు. మేము ఇంతకు ముందు కూడా ఆగస్టు ప పన్నెండవ తేదీన ఇదే విధంగా ర్యాలీని నిర్వహించాము. మా ఇలా వందలాది విద్యార్థుల, వేలాది విద్యార్థుల ప్రార్థనల ఫలితంగా రేపు రేపు ఉదయం వారు రావడం జరుగుతుంది. వారు భూమి మీదకి క్షేమంగా వచ్చి మా అభినందనలను అందుకోవాలని కోరుకుంటున్నాము.
ప్రపంచం మొత్తం ఉత్కంఠతతో ఎదురు చూసిన క్షణాలు రానే వచ్చాయి. గత తొమ్మిది నెలలుగా అంతరిక్ష కేంద్రంలో చిక్కుబడిపోయిన ఇద్దరు వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ ఈరోజు ఈ ధరిత్రి మీదకి తిరిగి రానుండడం ఎంతైనా ముదావహం. ఈ అంతరిక్ష కేంద్రంలో వారు తొమ్మిది నెలలు ఉండడం వలన వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా వారు భూమి మీదకి వచ్చిన తర్వాత కూడా క్షేమంగా తమ మిగతా జీవనయానాన్ని కొనసాగించాలని మేమందరూ కోరుకుంటున్నాం.